ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని శంకరన్ సమావేశ మందిరంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తీక్ అధ్యక్షతన జిల్లా విజిలెన్స్ మరియు మోనిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్లు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. జిల్లా కమిటీ మెంబర్లు గున్నం చిన్నారావు, సుహాసిని పెంచలయ్య మరియు మురళి పాల్గొని మాన్యువల్ స్కావెంజర్స్ యొక్క సమస్యలపై చర్చించారు. మాన్యువల్ స్కావెంజర్స్ సమస్యలపై అధికారులు ఇచ్చిన ప్రజెంటేషన్లో సమస్యలు చర్చించి, వారి ఆరోగ్య విషయంపై ఆరా తీసి, వారికి ప్రభుత్వం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందించేటట్లు ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ అధికారులకు పలు సూచనలు చేశారు.
ఎజెండాస్ మీద అయితే డెఫినెట్లీ దృష్టి పెట్టాల్సి ఉంది. So one first thing is this bills pending, secondly medical camp, అలాగే వెల్ఫేర్ స్కీమ్స్కి వచ్చేసరికి హౌసింగ్ ఫర్ ఆల్ ఒకసారి చూడండి. హౌస్ సైట్ అప్లికేషన్స్ సఫాయి కర్మచారీకి ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉంటే డెఫినెట్లీ. అండ్ ఫోర్త్లీ, ఇప్పుడు ఎట్లాగో ఈ యోగాంధ్ర అనేది మనకి అవుతుంది కాబట్టి కార్పొరేషన్ వాళ్ళు have to plan one yoga program with Safai Karmacharis also. అదొకటి ప్లాన్ చేయండి. I will attend.
డీస్లడ్జింగ్ మన ట్యాంక్ నుంచి స్లడ్ డీస్లడ్జింగ్ చేయడానికి సార్.
Desludging vehicles మనం ఈ స్కీమ్ కింద we are providing and loan tie up చేస్తున్నామా?
yes. అవును, Yes sir.
Okay, ఒక వెహికల్కి ఎంత లోన్ టైఅప్ చేస్తున్నాం? డీస్లడ్జింగ్ వెహికల్ కాస్ట్ ఎంత, మనం లోన్ ఎంత టైఅప్ చేస్తున్నాం, ఈఎంఐ ఎవరు బేర్ చేస్తారు?
వాళ్ళే పే చేస్తారు సార్.
ఆ person has to bear.
ఆ పర్సనే చేస్తారు సార్. ఒక ట్యాంక్ క్లీన్ చేయడానికి 2,150 రూపాయలు ఫిక్స్ చేస్తాం సార్. వాళ్ళు వెళ్ళినప్పుడు అలాగే కార్పొరేషన్ కూడా దాంట్లో
అంటే మన కార్పొరేషన్ వర్క్ అలాట్ చేస్తున్నారు.
నవజీవన్ ఆర్గనైజేషన్ NGO project కోఆర్డినేటర్ని సార్. NSK FDC ద్వారా ఏవైతే వెహికల్స్ ప్రొవైడ్ చేస్తున్నాయో అవన్నీ కూడా నవజీవన్ ఆర్గనైజేషన్ ద్వారా ప్రొవైడ్ చేశాను sir. Navajeevan organisation nodal NGO for NSKFDC for South India. South India మొత్తం నవజీవన్ ఆర్గనైజేషన్ ఒక నోడల్ ఎన్జిఓగా పనిచేస్తుంది. అట్లా.
సార్ దీంట్లో మెషిన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బండి కూటు, జెట్టింగ్ మెషిన్, రోడింగ్ మెషిన్ ఇవన్నీ మనం ఎక్వైర్ చేసినాయి సార్, ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా కొత్త కూడా ఎక్వైర్ చేస్తున్నారు. రాబోయే యూజీడీ నెట్వర్క్ 400 కిలోమీటర్లు వస్తుంది సార్. దానికి సరిపడా సామాను దాని
సఫాయి కర్మచారీస్ ఎంతమంది ఉన్నారు? 90 అంటున్నారు సుమారు కార్పొరేషన్లో. సో ఈ 90లో మనం హెల్త్ కార్డ్స్ ఎంతమందికి ఇవ్వగలిగాము, ఎంతమందికి ఇవ్వలేకపోయాము?
ఈఎస్ఐ కార్డ్స్ అయితే అందరూ.
అందరికీ ఇచ్చిండు.
కార్డ్స్ ఇచ్చున్నాం సార్, ESI cards.
అంటే వచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే అందలేదు అని.
అందరికీ కాదండి, కొంతమందికి అందలేదని గౌరవ సభ్యులు చెప్తున్నారు.
కొంతమందికి.
నమస్తేలో ఆయుష్మాన్ కార్డ్స్ చేయించాం సార్, అది కొంతమందికి వచ్చున్నాయి, అవి కూడా రావడానికి నమస్తే దాంట్లో. ఈఎస్ఐ కార్డ్స్ అయితే కొంతమందికి కార్డ్స్ రిలీజ్ కాలేదు, లేకిన్ నెంబర్ అయితే అలాట్ అయింది సార్. దానివల్ల డిస్పెన్సరీలోకి వెళ్ళి మనం వెళ్ళి చూపించుకోవచ్చు సార్.
మన దగ్గర స్టాటిస్టిక్స్ ఉన్నాయా, ఎంతమందికి ఇచ్చాము ఎంతమందికి ఇవ్వలేదని?
మన
We have this list కదండి, లిస్ట్ ఉందా ఎవరెవరు సఫాయి కర్మచారీస్ అనేది?
కర్మచారీస్ అనేది ఉంది సార్ మా దగ్గర.
ఉంది లిస్ట్ ఉంది సార్, లిస్ట్ ఉంది. అందరూ మన దగ్గర ఎవరెవరు ఉన్నారనేది ఉంది లిస్ట్ ఉంది.
ఎవరెవరు ఉంది కాబట్టి వాళ్ళందరిది ఒకసారి మీరు ఎన్లిస్ట్ చేసుకుని ఎంతమంది కార్డ్స్ ఇష్యూ అయినాయి, ఎంతమందికి అవ్వలేదు.
అలాగే సార్.
ఒక సర్వీస్ క్యాంప్ పెడితే one day service camp లాగా పెట్టేసి
sir
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ పెద్దలు జాయింట్ కలెక్టర్ వారు, ఇతర అధికార యంత్రాంగం, ఎన్జిఓస్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ యొక్క సఫాయి కర్మచారి యొక్క వారు ఎక్కువ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారు, వారు ఎప్పటి నుంచో ఆ యొక్క బ్రతుకు మీద జీవనాధారంతో జీవిస్తున్నారు. మన స్టేట్ ప్రభుత్వం, జిల్లా ప్రభుత్వం వారు వారి పిల్లలకి రాష్ట్ర ప్రభుత్వం 25% విద్యా అవకాశాలు కల్పిస్తున్నటువంటి విధానంలో ఆ పిల్లల్ని కూడా చేర్చి వారు తరతరాలుగా వస్తున్న ఆ వృత్తిని ఆ పిల్లలు చదువుకునే.
వాళ్ళకి మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేసి, మేము వన్ డే కాకపోతే 2 days medical camp conduct చేయండి. మనం అప్పుడే ఏదైనా ఈ ఎన్రోల్మెంట్, ఈ హౌసింగ్ అప్లికేషన్స్ అవి ఏమైనా వెల్ఫేర్ స్కీమ్స్ కన్వర్ట్ చేయొచ్చా, ఇలాంటివన్నీ కూడా 2 days లాగా చేస్తే that good will also will come, ఆ పాజిటివ్ మెసేజ్ కూడా స్ప్రెడ్ అవుతుంది అందరికీ కూడా. మనం కండక్ట్ చేస్తాం హెల్త్ క్యాంప్ చేద్దామండి, మెడికల్ క్యాంప్ చేద్దాం.
అలాగే
ఇది కొన్ని పాయింట్ అవుట్ కూడా చేశారంటే విజువల్గా అవ్వచ్చు, లేదా బేసిక్ మనకి ఈ లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ ఏవైతే వస్తాయో ఒక ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఆ టెస్ట్ అన్ని కూడా మనం చేయించాలి. డిఎంహెచ్ఓ కూడా మనం చెప్తాము.
వీళ్ళని వెహికల్స్ను వాడుకోసం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసినట్లయితే వాళ్ళకి ఎప్పుడు కూడా వర్క్ ఉంటుంది. ఎందుకంటే 4,55,000 టాయిలెట్స్ మన దగ్గర ఉంటే అట్లీస్ట్ ఒక 40,000 వరకు కూడాను, అట్లీస్ట్ 4,000 పెద్ద పెద్ద సెప్టిక్ ట్యాంక్ ఉన్నా దాన్ని రిమూవ్ చేయడం కోసం ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి తీయాల్సి వస్తుంది. కాబట్టి మెటీరియల్ని అది గ్రామ పంచాయతీలో ఫస్ట్ మేజర్ పంచాయతీని మనం ప్లాన్ చేసుకుంటే తర్వాత పక్క పంచాయతీ లాగా ఉంటుంది సార్. ఇది ఒక నా రికమెండేషన్ సార్. అదేవిధంగా ఇన్స్టిట్యూషనల్ జిల్లా వారీగా తీసుకుంటే మేమే ఎక్కడో ప్రైవేట్గా వాళ్ళని పిలిపించుకొని 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి ఒకసారి రిమూవ్ చేయాల్సి వస్తుంది. జిల్లా లెవెల్లో మనం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసి we'll conclude that point sir. Thank you.
Measures మీద దఫాదఫాలుగా ఇస్తూనే ఉన్నాం లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి సార్. దాని యొక్క పిక్చర్స్ సార్.
గత కొద్ది కాలం నుంచి మాకు ఏ డబ్బులు సరిగా రాక, లోన్లు కట్టుకోలేక కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. మాకు ఈ సిబిల్ స్కోర్ కూడా మొత్తం పోతుంది, పెనాల్టీలు కూడా పడుతూ ఉన్నాయి సార్. మాకు వస్తున్నటువంటి ఆ 10,000 కూడా కొంచెం తగ్గుతూ ఉంది ఈ పెనాల్టీలు, ఈ లేట్ ఫీజులు వీటి వల్ల.
ఈ పెనాల్టీ లేట్ ఫీజులు ఎందుకు వస్తున్నాయి?
నెల నెల ఈఎంఐలు ఈ కొద్ది కాలం నుంచే సార్.
ఎందుకు కట్టలేకపోతున్నారు? ఏమైనా స్పెసిఫిక్ అంటే ఈ కొద్ది కాలంలో డెఫినెట్లీ వర్క్ అలాట్మెంట్ జరగడం లేదనే ఇష్యూని మనం అడ్రస్ చేయొచ్చు టు the maximum extent.
బిల్.